ఏ మాట్లాడుతున్నాను.
లైన్ లైన్ చక్కగా లేరు పద్మక, చక్కగా ఉండండి.
నువ్వు అటు రా, ముందుకు రా, మధ్యలో.
Attention stand attention Vande Mataram. Stand attention stand attention రాష్ట్రగీతం.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. కడుపులో బంగారు కనుచూపులో సిరినవ్వులో సిరులు ధరించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. గలగల గోదారి కదిలిపోతుంటే, విరవిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటే, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరుకుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. అమరావతి నగరాపులు శిల్పాలు, త్యాగయ్య గొంతులో తాడాడు నాదాలు, తిక్కయ్య కనులో తీయని, నిత్యమై నిఖిలమై నిలిచుండేదాకా. దుర్గమ్మ గురుశక్తి మల్లమ్మ పదుశక్తి తిమ్మరుసు యుక్తి కృష్ణరాయకి మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడతాం, నీ పాటలే పాడతాం. జై తెలుగు జై India is My country.
India is my country. All Indians are my brothers and sisters.
All Indians are my brothers And sisters.
I love my country.
I love my country.
And I am proud of history and varied heritage.
And I am proud of history and varied Heritage.
I shall always try to be worthy of it.
I shall always strive to be worthy of it.
I shall give my parents, teachers, and all elders respect and treat everyone with courtesy.
I shall give my parents, teachers and all elders respect and treat everyone with courtesy.
I shall be kind to animals.
I shall be kind to animals.
To my country and my people.
To my country and my people.
I pledge my devotion in their well-being and prosperity alone lies my happiness.
I pledge my devotion in their well-being and prosperity alone lies My happiness.
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం డిసెంబరు ఇరవై నాలుగో తేదీ ఆమోదించబడి డిసెంబర్ ఇరవై నాలుగో తేదీ ఆమోదించబడింది. జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి అమల్లోకి వచ్చింది మన రాజ్యాంగం. అందుకని మన మన రాజ్యాంగాన్ని మనమే రాసుకొని మనం మనమే పరిపాలించుకున్న దానికి అంటే మనకు వచ్చింది ఈ స్వాతంత్రం. ఈ వచ్చిన ఈ స్వాతంత్రాన్ని మనము సక్రమంగా స- సరిగ్గా ఉపయోగించుకొని మీరందరూ మంచి పౌరులుగా తీర్చిదిద్దబడాలని కోరుకుంటున్నాను. Thank you.
జెండా ఫ్లాగ్
కానీ కానీ
చేయండి.
పట్టుకో పట్టుకో.
తీసుకో తీసుకో.
అది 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 బాగా చేసేసి నాన్న సెల్యూట్ అన్న అటెన్షన్ చెప్పు. అటెన్షన్ సెల్యూట్ అంటే నాన్న సెల్యూట్ అంటేనే ఇట్లా అనండి. మళ్ళీ ఆ, మళ్ళీ ఏమన్నా హాల్ట్ కదా. అట్లా ఎదురు ఇచ్చినట్టమ్మా.
వచ్చేస్తుంది, వచ్చేస్తా ఇప్పుడు.
Salute.
All.
దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనము రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం కదా. ఆ? ఈ రోజు ఎందుకు జరుపుకుంటామంటే మనం ఒక రాజ్యాంగాన్ని రాసుకొని ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చింది. అలాగే మన రాజ్యాంగం నైన్టీన్ ఫార్టీ నైన్ నవంబర్ ఇరవై ఆరున ఆమోదించారు. అంటే నవంబర్ ఇరవై ఆరుని మనము రాజ్యాంగ దినోత్సవం అని రోజుగా జరుపుకుంటాం. మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరున.
పట్టుకోవాలా పట్టుకోవాలా, కింద పెట్టకూడదు.
అంటే మన దేశానికి కూడా ఒక రాజ్యాంగం ఉంది. అంటే మనం ఎలా మనల్ని మనమే పరిపాలించుకోవాలి, దానికోసం ఈ రాజ్యాంగాన్ని రచించినాం.
ఎవరితో వాళ్ళు తీసుకొని పట్టుకోండి,
ఈ రాజ్యాంగంలో మూడు వ్యవస్థలు ఉంటాయి: శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ అని.
పట్టుకోండి.
శాసన వ్యవస్థ అంటే మనం ఒక ఎమ్మెల్యేలు కానీ ఎన్నుకుంటాం, ప్రజాప్రతినిధులను ఎన్నుకుంటాం. వాళ్ళందరూ ఏం చేస్తారు, మన ప్రయోజనాల కోసం ఒక చట్టాలను చేస్తారు. అలాగే కార్యనిర్వాహక వ్యవస్థ అంటే ఐఏఎస్ ఆఫీసర్లు, అంటే వీళ్ళు చేసే చట్టాలని వీళ్ళు అమలు చేస్తారు. తర్వాత న్యాయ వ్యవస్థ, మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, సమస్యలు వచ్చినా ఈ చట్టాలు మనకు ఉపయోగకరంగా లేకోకుండా ఉంటే అప్పుడు న్యాయ వ్యవస్థ అంటే జడ్జిలు, court, supreme court, high court, ఇవన్నీ కూడా ఏమి మన రాజ్యాంగంలోనే రాసుకున్నాం. అంటే మనల్ని మనం పరిపాలించుకోవడానికి రాసుకున్నాం. అంటే మన రాజ్యాంగాన్ని రచించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. అంటే మొత్తం ప్రపంచంలోకెల్లా మన రాజ్యాంగం పెద్ద రాజ్యాంగం. అన్ని దేశాల రాజ్యాంగాలను పరిప పరిశీలించి మనకి ఏది మన దేశానికి అనుకూలంగా ఉంటుంది అన్ని పరిశీలించి మన రాజ్యాంగాన్ని రచించినారు. దీనికి ఈ ఈ రాజ్యాంగంని మనము ఇప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చింది కాబట్టి ఈ రోజు నుంచి మనం ఈ ఈ పండుగను జరుపుకుంటాం. అలాగే మీరు చేయాల్సింది ఏంటంటే మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దాలి. తీర్చుకోవాలి. మీరు చదువుకోవాలి, బాగా చదువుకోవాలి. మీ పేరెంట్స్ ఎంతో కష్టపడి ఇక్కడ పంపిస్తున్నారు కాబట్టి మీరు కూడా గొప్ప వ్యక్తులుగా ఉండాలి. బాగా చదువుకోండి. రేపు నుంచి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. బాగా గొప్ప వ్యక్తులుగా తయారు కాండి. చదువు కన్నా సంస్కారం అనేది ఉండాలి. ఓకేనా?
స్కూల్ వైస్ చైర్మన్ గారికి, మన అంగన్వాడీ టీచర్కి, నా తోటి ఉపాధ్యాయుడైనటువంటి దస్తగిరి గారికి, మన మన స్కూల్లో ఆయాగా వర్క్ చేస్తున్నటువంటి విమలమ్మ గారికి, అలాగే ఇక్కడ విద్యార్థులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం. ఉండేది ఏంటంటే వాళ్ళ అభివృద్ధి మాత్రమే వాళ్ళకు ముఖ్యం, మనల్ని దోచుకోవడమే వాళ్ళకు ప్రధానం, ఇక్కడి నుంచి సంపద తరలించుకు వెళ్ళడమే ప్రధానం. దాని నుంచి మన దేశాన్ని కాపాడుకోవడం కోసం వేలాది మంది ప్రాణాలను సమర్పించారు, లక్షలాది మంది జైళ్ళల్లో మగ్గారు. వాళ్ళందరూ ఎందుకోసం మన మనకు అట్లాంటి పనులన్నీ చేశారు అంటే, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు బాగుపడాలి, ఇక్కడ ఉండేటువంటి సంపద ఈ దేశ ప్రజలకే ఉపయోగపడాలా, అలాగే జ్ఞానం కూడా ఈ దేశంలో ఉండే ప్రజలందరికీ అందాల, అందరు అభివృద్ధి చెందాలనేటువంటి ఉద్దేశంతో పోరాడి వాళ్ళను విదేశస్తులను పార పారదోలి వెళ్ళగొట్టేసి మన దేశానికి స్వాతంత్రం సంపాదించుకున్నారు. స్వాతంత్రం సంపాదించుకున్న తర్వాత మన దేశంలో ఉన్నటువంటి ఈ ప్రజానీకం, ఎన్నో మతాలు ఉన్నాయి, ఎన్నో కులాలు ఉన్నాయి, పేదరికం ఉంది, వీటన్నిటినీ రూపుమాపాలా, ఎట్లా రూపుమాపాలా అనేటువంటిది మనం పరిశీలన చేసి ఎన్నో రాజ్యాంగాలను పరిశీలన చేసిన తర్వాత, అధ్యయనం చేసిన తర్వాత మన దేశానికి అనుకూలమైనటువంటి రాజ్యాంగాన్ని రూపొందించుకొని, రాజ్యాంగం అంటే చట్టాలు రూపొందించుకోవడం, ఎట్లా పౌరులు ఎట్లా నడుచుకోవాలా, పేదలను ఎట్లా పైకి తీసుకురావాలా, అభివృద్ధిలోకి తీసుకురావాలా, ఈ అంటరాంతనాన్ని ఎలా పోగొట్టాలా, ఇదన్నమాట. అన్నీ ఒక చట్ట రూపంలో ఒక రాజ్యాంగబద్ధంగా లిఖితపూర్వకంగా రాసుకొని దాని ప్రకారం మనం పరిపాలన కొనసాగిస్తున్నారు. ఆ రాజ్యాంగానికి లోబడే, పౌరుల ప్రాథమిక హక్కులకు లోబడే మిగతా చట్టాలన్నీ కూడా చేయాలి. అంటే పౌరులను బాగు చేయడమే ప్రధాన ఉద్దేశంగా ఉండాలి. అసలు దేశభక్తి అంటే ఏంది అంటే, దేశభక్తి అంటే మనం శుభ్రంగా ఉండటం, దేశభక్తి అంటే మనం జాగ్రత్తగా చదువుకోవటం, దేశభక్తి అంటే మనం గొప్ప వ్యక్తులుగా తయారు కావటం, ఇతరుల ఇతరులని ఇతరుల వస్తువులను ఆశించకుండా ఉండటం, నిజాయితీగా ఉండటం, వీలైనంత మేలు చేయటం, ఇది దేశభక్తి అంటే. దేశభక్తి అంటే జెండా పట్టుకొని ఎగరేస్తానే దేశభక్తి వచ్చినట్టు కాదు, అది మనలో స్ఫూర్తిని నింపడానికి, జెండా ఎగరేయటము అనేది మనలో స్ఫూర్తిని నింప నింపడానికి, నిస్వార్థంగా ఉండడానికి, అలాగే మనం జ్ఞానవంతులుగా తయారవడానికి. మంచి సమాజం ఎక్కడుంటుందంటే మంచి పౌరులుగా ఉన్నప్పుడే, నిజాయితీ పౌరులైనటువంటి నేర్చుకోకూడదు, ఇవ్వడం నేర్చుకోవాలి.
మనం కలిగిన దాంట్లో కొంత ఇవ్వడం నేర్చుకోవాలి. అది దేశభక్తి అంటే. నీ పక్కన వాడు ఆకలితో ఉంటే ఒక ముద్ద అన్నం పెట్టే శక్తి నువ్వు సంపాదించుకోగలగాల. అది నువ్వు చదువు ద్వారానే పొందగలవు. అన్నిటిని, కులాన్ని అన్నిటిని పోగొట్టుకోగలం చదువు ద్వారానే. గొప్ప వ్యక్తులుగా తయారు కాగలం. కాబట్టి మంచి మంచిగా చదువుకోండి. జస్ట్ ఊరికి మనం బడికి వస్తానం పోతానం అనేటువంటి భావంతో కాకుండా జాగ్రత్తగా చదువుకోవటం, ప్రతి విషయాన్ని పరిశీలనగా చూడటం, మంచిగా ఆలోచించడం, ఇవన్నీ చేయండి. ఇదే మాకు ఈ స్కూల్లో చివరి గణతంత్ర దినోత్సవం కావచ్చు. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి. ఈ సందర్భ అవకాశం ఇచ్చినటువంటి ప్రధాన ఉపాధ్యాయులకు నమస్కారం.